మంచు విష్ణు అనుభవిస్తున్న లగ్జరీస్ మంచు మనోజ్ అనుభవించలేకపోతున్నాడు. అసలు ఎలాంటి ప్లాట్ఫామ్ లేదు. మంచు విష్ణుకి సినిమాలు కాకుండా వేరే వ్యాపారాలు ఉన్నాయి. మోహన్ బాబు గారి విద్యానికేతన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి వస్తున్న రెవెన్యూ, ఆ డబ్బు సంవత్సరానికి వంద నుంచి రెండు వందల కోట్ల వరకు వస్తుంది. కాబట్టి సినిమాలు చేయకపోయినా పర్వాలేదు. మంచు విష్ణు గారికి దుబాయ్లో ఏవో బిజినెస్లు ఉన్నాయంట. న్యూయార్క్ ఇంటర్నేషనల్ స్కూల్స్ మంచు విష్ణువే, లిటిల్ ఫ్లవర్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అది కూడా మంచు విష్ణువే. పేరు వేరే ఉంటుంది. కొన్ని స్కూళ్ళు లీజు కూడా తీసుకుంటాడు. మంచి బిజినెస్ స్ట్రాటజీ ఉన్న వ్యక్తి బకాసం పంతులు గారు. మరి మనోజ్ కూడా అలా చేయొచ్చు కదా అంటే అదే మనోజ్ గారు చేసిన పెద్ద తప్పు. మోహన్ బాబు గారు ఎప్పటి నుంచో కొన్ని కాలేజీలైనా చూసుకోవచ్చు కదా, కొన్ని స్కూల్స్లో హ్యాండ్ ఓవర్లో పెట్టుకోరా అంటే లేదు నాన్న నేను సినిమాలు చేసుకుంటా అన్నాడు. ఒకప్పుడు వరుసగానే సినిమాలు చేశాడు. మోహన్ బాబు గారి కొడుకుగా ఎక్కడ ఎన్ని ఆఫర్స్ ఎంతోమంది ఇచ్చినా కూడా చేయడానికి ఒళ్ళు బద్ధకం మనోజ్కి. ఏమైనా అంటే నేను ప్రయోగాత్మకమైన సినిమాలు చేస్తాను అంటాడు. సినిమాల గురించి పక్కన పెడితే మంచు విష్ణు ఎంత లగ్జరియస్గా ఉంటుంది ఆయన లైఫ్ అంటే, భార్యకి కొన్ని కోట్ల ఆస్తి ఉంది, కొన్ని వందల కోట్ల ఆస్తి ఉంది విరానికా రెడ్డి గారికి. మంచు విష్ణుకి ఈ స్కూళ్ళు కాలేజీలు మొత్తం ఆయనే సీఈఓ. నిజంగా చెప్పాలంటే నాలుక మందంతో తత్తత్త అని మాట్లాడతాడు కానీ మంచు విష్ణు సినిమాలు, షికార్లు, పబ్బులు వీటన్నిటికీ దూరంగా ఉంటాడు. ఎస్, అస్సలు కంప్లీట్గా దూరంగా ఉంటాడు. దుబాయ్కి ఫ్యామిలీ షిఫ్ట్ చేశాడు. ఇక్కడ ఆయన లగ్జరీ గురించి చెప్పాలి అంటే హైదరాబాద్కి వచ్చి వాళ్ళమ్మతో మటను పూరీలు చేయించుకొని తినడం కోసం సాటర్డే నైట్ ఇక్కడ ల్యాండ్ అవుతాడు ఫ్లైట్లో. సండే ఈవినింగ్ వరకు ఉండి వాళ్ళమ్మ చేసిన వంటలు తిని సండే ఈవినింగ్ మళ్ళీ ఫ్లైట్ ఎక్కి దుబాయ్కి వెళ్తాడు. సినిమాకి సంబంధించిన షూటింగ్సు, కాలేజీకి సంబంధించిన మీటింగ్సు ఏమైనా ఉంటే దుబాయ్ నుంచి అలాగే తిరుపతికి వెళ్ళడం, దుబాయ్ నుంచి అలాగే షూటింగ్ స్పాట్కి వెళ్ళడం జరుగుతుంది. ఇంత లగ్జరీస్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు మంచు విష్ణు. అండ్ ఏవి ఎలా మందు అలవాటు లేకుండా, పార్టీలకి పబ్బులకి వెళ్లకుండా, దుర్వ్యసనాలకి డబ్బు ఖర్చు పెట్టకుండా మొదటి నుంచి కూడా. మొదట ఏమో చదువుకునేటప్పుడు ఏమో మనకు తెలీదు, కానీ మనోజ్ మాత్రం ఫ్రెండ్షిప్పులు, పార్టీలు, పబ్బులు. మనోజ్ వెళ్ళే పబ్బుకి పేరు కూడా నాకు తెలుసు, ఎన్ గ్రిల్. బీపీఎం పబ్బుకి కూడా వెళ్తాడు, నవదీప్ది ఆ పబ్బు. ఎన్ గ్రిల్కి ఎక్కువ జూనియర్ ఎన్టీఆర్, సునీల్ అన్న ఇలా అనమాట. ఒక సర్కిల్ మెయింటైన్ చేస్తుంటాడు మంచు మనోజ్. దీని కారణంగానే మోహన్ బాబు గారికి ఇష్టం లేదు. తర్వాత పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఈ తాగుడు అలవాటు ఉండడం వల్లే మొదటి భార్యతో డైవర్సు, తర్వాత రెండో భార్యకు ఆల్రెడీ కొడుకున్నప్పుడు పెళ్లి చేసుకోవడం, ఇలాంటివి జరిగాయి. అందుకని మోహన్ బాబు గారు పక్కన పెట్టాడు. చూడండి ఒక విషయం, కన్న కొడుకుని ఇంట్లోకి రావద్దు అంటున్నాడు అంటే ఎంత పెద్ద కారణమై ఉండాలి.
మీరు అర్థం చేసుకోవచ్చు, మోహన్ బాబు గారు చేసింది కరెక్ట్, మనోజ్ చాలా తప్పు చేశాడు. నాలుగు రోజులు గమ్మున ఉండుంటే, లేదా ఇంకో నాలుగు హిట్ సినిమాలు సొంతంగా కనుక చేసి ఉండి ఉంటే కళ్ళకద్దుకొని కౌగిలించుకునేవాడు మోహన్ బాబు గారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.